సభాధ్యక్షులు, ప్రముఖ కవి, సాహిత్య విమర్శకులు వై రామకృష్ణరావుకు, కూచిపూడి నాట్యాన్ని భారతదేశం ఎల్లలు దాటించిన అత్యంత ప్రతిభామయి డాక్టర్ Sobha Naidu గారికి, గజల్ని తెలుగువారికి ఇంటింటా గజల్ అతికేటట్టుగా అంటేటట్టుగా పాడిన పాడుతున్న ప్రతిభాశాలి గజల్ శ్రీనివాస్కు, ఆచార్య గౌరీ శంకర్ గారికి, శాసనసభ్యులు వెంకట్రావు గారికి, అర్ధనారీశ్వర్ వెంకట్ అసలు ఇంటి పేరు ఏమిటో మాకు తెలియదు, కానీ అర్ధనారీశ్వరం అంశాన్ని చాలా అద్భుతంగా రూపొందించాడు. ఇది కాక ఈ ఇవేమో ఇప్పుడు హంసనందిని, సింహనందిని, కానీ అర్ధనారీశ్వరం ప్రత్యేకత అతనికి. అతని ఇంటి పేరే అర్ధనారీశ్వరం అయింది. శ్రీనివాసులు రెడ్డి ఎమ్మెల్సీ గారికి, సదస్సులకు నమస్కారం. ఒక సంగీత కార్యక్రమానికి మధ్య, ఒక నాట్య కార్యక్రమానికి మధ్య సమావేశం ఏర్పాటు చేస్తే అది సంక్షిప్తంగా ఆ గాయనీ గాయకులను గురించి కానీ, ఆ నర్తకీమణుల గురించి కానీ ఆశీపూర్వకంగా ప్రసంగించడమే తప్ప విశ్లేషించి వివరంగా మాట్లాడకూడదు. ఆ సూత్రాన్ని పాటిస్తున్న నేను ఈనాడు శ్రీమతి అపర్ణ అపర్ణ ప్రదర్శించిన ప్రధానంగా కూచిపూడి నృత్యం, తర్వాత ఈ సింహనందినేగా అంతకుముందు, తర్వాత సింహనందిని నృత్యం. సింహనందిని అనే నృత్యం ఇది నిజానికి కూచిపూడి నృత్యానికి సంబంధించింది కాదు. ఇది ఒక చమత్కారం, తమాషా. మనకు తెలుగులో అవధానాలు ఉన్నట్టు ఇది కూడా ఆశ్చర్యపరిచేదే తప్ప ఆనందపరచడం కాదు. ఆనందం కూడా ఆశ్చర్యంలో నుంచి వచ్చింది తప్ప పారవశ్యంలో నుంచి వచ్చింది కాదు. దాన్ని చాలా అద్భుతంగా రూపొందించాడు మనవాడు. ఆవిడ బాగా చేసింది. కూచిపూడి అంశాలను కూడా చాలా బాగా ప్రదర్శించి చూపింది. సాత్వికాభినయ ప్రధానం కూచిపూడి, కొంచెం ఆంగికాభినయ ప్రాధాన్యం ఉన్నది భరతనాట్యం అని చెప్పగా విన్నాను నేను. కూచిపూడి తెలుగు గడ్డ మీద పుట్టిన నృత్య ప్రక్రియ ఇది. కూచిపూడి నృత్యం పుట్టిందేమో కూచిపూడిలో, కృష్ణా జిల్లా కూచిపూడిలో. అలా ఇక్కడ ఆవిర్భవించింది. ఇది ప్రపంచమంతటా వ్యాపించింది. అలా వ్యాపించడానికి కారకులైన వారిలో Sobha Naidu గారు గణనీయులుగా ఉన్నారు. శ్రీమతి అపర్ణను నేను ఆశీపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.